నమస్తే, నేను Ratna pilla. సరైన నాయకత్వం ఉంటేనే సమాజం సరైన దిశలో నడుస్తుంది. నాయకత్వం అంటే పదవులు కాదు, అది ఒక బాధ్యత. సో అధికారం అంటే ఆడంబరము కాదు, అది ఒక సేవ. సో అవకాశం ఇస్తే ఏ రకంగా janasena పార్టీ ముందుకు వెళ్ళిందో చాలా సందర్భాల్లో మనం ప్రత్యక్షంగా చూసాం. ప్రజల సమస్యల్ని విని మాటలతో కాదు పరిష్కారాన్ని చూపించింది కూడా janasena పార్టీ. విపత్తుల సమయంలో కూడా ముందుండి సహాయం చేసింది మనందరికీ కూడా తెలుసు. సో సరైన నాయకత్వాన్ని ఎంచుకుంటేనే సమాజానికి మేలు జరుగుతుంది. సో ప్రజల కోసం నిలిచే ఒక నాయకత్వం మనకి అవసరం. అదే నిజంగా మార్పుని తీసుకొస్తుంది. అందుకోసమే మున్సిపల్ ఎన్నికల్లో Telangana పార్టీ పోటీ చేయబోతుంది. యువత, అలాగే మహిళలు, చదువుకున్న వాళ్ళు, అలాగే సామాజిక స్పృహతో ఆలోచించే వాళ్ళు, బాధ్యతాయుతంగా ఉండేవాళ్ళు, సో ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయాల్లోకి రావాలి, చట్టసభల్లోకి వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళ గళం అక్కడ వినపడాలి అన్నది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన, ఆయన యొక్క ఆకాంక్ష. రాజకీయాలు కొంతమందికి పరిమితం కాకూడదు. సమాజాన్ని ముందుకు నడిపించే శక్తి ఖచ్చితంగా రాజకీయాలకే ఉంది. సో అందుకనే యువతలో ఉన్న ఆలోచనలు కావచ్చు, అలాగే మహిళల్లో ఉన్న అనుభవం కావచ్చు, అలాగే చదువుకున్న వాళ్ళలో ఉన్న అవగాహన కావచ్చు, సో ఇవన్నీ కూడా చట్టసభల్లోకి వెళ్తేనే నిజమైన ప్రజాస్వామ్యం అనేది బలపడుతుంది అని ఆయన యొక్క ఆకాంక్ష. సో సేవాభావంతో, నిజాయితీతో ప్రజల జీవితాల్ని మార్చాలనే సంకల్పంతో రాజకీయాల్లోకి రావాలి అని పవన్ కళ్యాణ్ గారు ఆశిస్తున్నారు. సో ఈ మేరకు ఇక్కడ janasena పార్టీ ముందుకు వెళ్తుంది. ఆలోచనలో కాదు, సమాజంలో మార్పు కోసం ఆయన పిలుపునిచ్చారు. ఖచ్చితంగా దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. జై janasena, జై హింద్.